So hi friends, welcome back to our channel Shmarika world. ఇవాళ కొత్త రకం వంటకం కొత్తగా మీ ముందుకు అయితే వచ్చాను చూడండి. సో బ్యాచిలర్కి అయితే ఎస్పెషల్గా సూపర్ ఈజీగా నేను చేసేవన్నీ మీకు చాలా ఈజీగా ఉంటాయి, మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, పావు కిలో అంటే పావు కిలో మనం బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. సో బంగాళదుంప ఫ్రై ఒక వెరైటీగా, ఆ వెరైటీ ఏంటంటే మీరు బంగాళదుంప తీసుకొని తోలు తీయకుండా అట్లాగే పచ్చివి ఇట్లా నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. సో ఇంతకుముందు చూసిన ఫ్రై కన్నా ఇది కొద్దిగా వెరైటీగా ఉండిద్ది, కాకపోతే టేస్ట్ సూపర్ ఉండిద్ది. సో ఇట్లా కట్ చేసుకున్న పీసెస్ని ఫస్ట్ టైం ఇట్లా ఎక్స్పెరిమెంట్గా చేశాను, సూపర్ అయితే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే లేకపోతే టైం ఎక్కువ అయిద్ది మనకి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే టైం తక్కువ అయిద్ది. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఇడ్లీ పాత్ర, ఇడ్లీ పాత్రలో మామూలుగా మనం అయితే ఇడ్లీ చేస్తాం, కానీ వాళ్ళ వెరైటీగా బంగాళాదుంప ఫ్రైకి కావాల్సిన ఆలుని దీంట్లో వేస్తున్నా. ఎందుకంటే మనం కూర లేకుండా డైరెక్ట్గా ఇదే కూరలాగా ప్లస్ ఫ్రై లాగా రెండిట్లాగా మనం హ్యాపీగా తినొచ్చు. అందుకని ఈ విధంగా మీరు చేయండి చూడండి. సో కట్ చేసిన పీసెస్ని ఇట్లా పెట్టేసి మీరు ఉడికిస్తే ఏంటంటే ఇది స్టీమ్లో తొందరగా ఉడికిద్ది అనమాట. సో స్టీమ్లో తొందరగా ఉడికితే మనకి ఏంటంటే మెత్తబడి తొందరగా అంటే వితిన్ టైంలో మనం తీసుకోవచ్చు. ఈ విధంగా చూడండి, పెట్టి ఒక 5 నుంచి 10-15 నిమిషాల దాకా, అంటే మీకు బంగాళదుంప కొన్ని అయితే కొత్తవి ఉంటాయి, కొన్ని పాతవి ఉంటాయి కదా, దాన్ని బట్టి మీరు ఒకసారి చూడండి. సో 10 నుంచి 15 నిమిషాలు నుంచి 15 నిమిషాల తర్వాత ఒకసారి మనం తీసి చూసుకోవాలి. ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి మనం ఒకసారి తీసి తీసుకుంటే మెత్తబడిందా లేదా అనేది మనకు తెలిసిద్ది. ఒకవేళ మెత్తబడకపోతే మళ్ళీ తిరిగి మనం ఒకసారి పెట్టుకోవచ్చు. అందుకని ఇట్లా తీసి చూడండి మెత్తపడిందా లేదా అనేది. ఒక ముక్క పట్టుకుంటే మీకే అర్థమైంది మెత్తగా ఉందా లేదా అనేది. ఒకవేళ మెత్త పడలేదనుకోండి, మీరు మళ్ళీ ఓ 10 నిమిషాలు, 5 నిమిషాలు, ఇంకో 5 నిమిషాలు, 10 నిమిషాలు మీరు పెట్టుకోండి. సో ఇట్లా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. బ్యాచిలర్ కోసం అయితే ఎస్పెషల్లీ ఇప్పుడు ఎవరైతే పోస్ట్ బ్యాచిలర్ కానివ్వండి, బ్యాచిలర్స్ కానివ్వండి ఉంటే వాళ్ళకి ఇది చాలా ఈజీగా ఉండేది. కాకపోతే ఒక విషయం ఫ్రెండ్స్, మీరు తర్వాత ఉడికిన తర్వాత తీసేటప్పుడు ఏంటంటే లోపల స్టీమ్ ఉండిద్ది కాబట్టి మీరు ఏదన్నా గుడ్డ పెట్టి అయితే తీయండి, ఎందుకంటే లేకపోతే స్టీమ్ మీకు చేతికి తగలడానికి ఛాన్సెస్ ఉంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను తీసిన ముక్కల్ని ఇప్పుడైతే నేను తోలు తీసి ఒక బాండీలో అంటే ఒక బాండీలో వేసుకుంటున్నాను. ఎందుకంటే పైన తోలు మనం తీసేసేయాలా, తీసేస్తే మెత్తగా అయిన తర్వాత తోలు ఈజీగా మనం తీయొచ్చు. ఇట్లా తీసుకొని ఒక బాండీలో అయితే వేసుకోండి. సో బాండీలో వేసుకుంటే మీది 90% అయిపోయినట్టే. ఇట్లా ఈ విధంగా బాండీలో వేసుకోండి. సో తర్వాత మనం 2 to 3 అంటే 2 టీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. సో 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా మనం ఒక్క 2 నిమిషాల తర్వాత కొద్దిగా అటు ఇటుగా మనం కదిలించాలి. లేకపోతే ఏంటంటే కింద మనకి స్టీమ్ అంటే కింద ఎక్కువ ఉండేది కాబట్టి మంట ఉండేది కాబట్టి ఇట్లా అతుక్కుపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కొత్త అయితే అతుక్కుపోతాయి, పాత అయితే మనకి అంతగా అతుక్కుపోవు. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే అయింది. ఎందుకంటే మేము ఇడ్లీ పాత్రలో చేసాం కాబట్టి అక్కడ మేము సాల్ట్ వేయలేదు. సో ఇక్కడ మనం కొద్దిగా ఎక్కువ సాల్ట్ అయితే వేసుకోవాలి మీరు, ఎందుకంటే లేకపోతే చప్పగా రుచి ఉండదు. సో తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్, ఎక్కువ అయితే కొద్దిగా స్మెల్ వచ్చింది, హాఫ్ అయితే వేసుకోండి. Half table spoon turmeric powder వేసుకోండి, అంటే పసుపు అన్నమాట. ఇప్పుడు మనం చిన్న మంట మీద ఓ 15 నుంచి 20 నిమిషాల దాకా చిన్నగా మనం అటు ఇటు కలపాలి ఫ్రెండ్స్. ఎందుకంటే లేకపోతే ఏందైందంటే ఫ్రై కింద మంటకి అంటే అతుక్కుపోయేదానికి ఛాన్సెస్ ఉంది కాబట్టి మనం అట్లా చేయాలి. సో ఆ 15 నిమిషాల తర్వాత ఒక టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ అండి. ఎక్కువ పౌడర్ అంటే చిల్లీ అంటే కారం ఎక్కువ అయితే వేసుకోమాకండి, ఎందుకంటే మంట పుట్టిపోయిద్ది. సో కొద్దిగా వేసుకొని లైట్గా అట్లా అట్లా కలపండి, సరిపోయిద్ది. సో ఫైనల్గా అయితే రెడీ ఫ్రెండ్స్, హ్యాపీగా మీరు తినొచ్చు. సో ఒక పీస్ తీసుకొని టేస్ట్ చూడండి ఎట్లా ఉండిద్ది అనేది. బాగుంటే కామెంట్ చేయండి. Thank you very much for watching my video.